మనం ఎక్కడికి వెళ్తున్నాం, పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది అనేది అర్థం కావటం లేదని ఎమ్మెల్సీ మేరిగ మురళి అన్నారు. నెల్లూరు డీఎస్పీ కార్యాలయంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విచారణ సందర్భంగా ఆయనకు సంఘీభావంగా మురళి ఇక్కడికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఛానల్ నైన్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఆయన సందర్భంగా మాట్లాడుతూ పెద్ద కుటుంబాలపై దాడి జరిగితేనే న్యాయం లేనిది ఇప్పుడు వీరు ఎవరికి రక్షణ కల్పిస్తారని ఆయన పేర్కొన్నారు.
దౌర్భాగ్యమైన పరిస్థితి జిల్లాలో ఉంది, రాష్ట్రం మొత్తం మీద కూడా ఉంది. ఈ సందర్భంగా అందరిని కూడా ప్రశ్నిస్తున్నటువంటి, వేధిస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, మామూలుగా నోటితో మాట్లాడిన దానికి కేసులు పెట్టి మాట్లాడని చేస్తున్నారు. ప్రత్యక్ష చర్య జరిగింది, దమనకాండ జరిగింది. దానికి ఇంతవరకు ఎలాంటి వాతావరణం లేదంటే బాధేస్తుంది. టెక్నాలజీ పెరిగిపోయింది, వీడియోలో ఎవరెవరు అని కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ లేకపోతే అసలు ఎక్కడుంది అంటే, స్వతంత్రాన్ని రాకముందు బ్రిటిష్ వాళ్ళు ఇంత దారుణం చేశారని కూడా మేము ఎక్కడ చదవలేదు. ఈరోజు ఇంత అడ్వాన్స్డ్ అయిన తర్వాత ఇంత దౌర్భాగ్యంగా మరి వ్యవస్థ ఉందంటే చాలా బాధేస్తుంది. ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. మరి యువత, మరి వాళ్ళైతే ఏంటి ఇంత అన్యాయమా జరిగింది? యాక్షన్ అయితే జరిగింది కదా, ఆయన ఇంటి మీద పోయి ధ్వంసమైతే చేశారు కదా, ఆ దాని మీద ఏంటి అందరూ మాట్లాడుతున్నాం జిల్లాలో. దాని మీద మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు, ఎక్స్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, ప్రజెంట్ ఎమ్మెల్సీలు మేము మాట్లాడుతున్నాం. నిమ్మకు నీరుత్తినట్టుగా ఎక్కడ కూడా ఎలాంటి ఇది లేకపోతే ఏ రకమైన మెసేజ్ పోతుంది సమాజానికి? అంటే మా ఈ రకమైన వాతావరణం మా కార్యకర్తలు, నాయకులు కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయినారు. ఏం చేస్తారు, చేస్తే కేసు పెడతారు, పోతాం వస్తాం, జరగని ఏం చేస్తారు చూస్తాం అనే వాతావరణం వస్తుంది. అది మళ్ళీ ఇంకొక ఆలోచన వచ్చింది, రేపు నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తే మనం కూడా తీర్చుకోవాలి కదా అని మాట్లాడేటప్పుడు మేము అశక్తి, నాయకులు అశక్తులు అయిపోయే పరిస్థితికి దిగజారు చేస్తున్నారు. అది బాధాకరం అని తెలియజేస్తున్నాం. స్పష్టంగా అక్కడ పోయిన తర్వాత ఆ ఇంటి వాతావరణం చూసిన తర్వాత ఇంతవరకు నెల్లూరు అంటేనే లౌకికవాదంలో మొదట ఉంటారు. రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడికి వెళ్ళినా నెల్లూరు, నెల్లూరులో ఉండేవాళ్ళు నెల్లూరీలు గొప్పగా జీవితం సాగిస్తారు, పది మందిని కలుపుకుంటారు, నాయకత్వం వహిస్తారు. ఏ వ్యవస్థలో అయినా, ఈ కాంట్రాక్ట్ కావచ్చు, హోటల్ రంగం కావచ్చు, ఏ రంగంలో కూడా నెల్లూరులు రాణిస్తారంటే లౌకికవాదం వాళ్ళకు ఉంది. మరి ఈరోజు అంత పెద్ద కుటుంబం మీద మరి దాడి జరిగినప్పుడు, దమనకాండ జరిగినప్పుడు, కిష్కిందకాండ జరిగినప్పుడు మరి ఎలాంటి వరకు యాక్షన్ లేదంటే చాలా బాధేస్తుంది. మీకు స్పష్టంగా వీడియోలో చూపిస్తున్నారు, ఎవరెవరు ఏ నాయకుడు ఎంటర్ అయినాడని చెప్తున్నారు. కనీసం వాళ్ళని పిలిపించి మాట్లాడమా, ఇన్వెస్టిగేషన్ చేయడమా, ఏమి లేకుండా ఉంటే ఎల్లకాలం మీరే ఉంటారా? మంచి నాకు మంచి రోజులు రావా? ఆ రోజుల్లో మన పరిస్థితులు ఎట్లా ఉంటాయి? ఇది వాతావరణం కరెక్ట్ కాదు. జరిగింది, మీరు మీ చట్ట ప్రకారం, చట్టం అనేది అందరికి ఎవరికి చుట్టంలాగా అయిపోయింది. చట్టం అంటే లా అంటే రూల్ అంటే రూల్ ఫర్ ఆల్ అన్నారు, అది ఉందా?
ఎక్కడ లేదు కదా, చుట్టం చుట్టం చేసేసుకుంటున్నారు. ఇది వాతావరణం వేరే సమాజంలో రాను రాను చూస్తున్నాం. పాత్రికేయులు కూడా మరి ఏ రకంగా అభూత కల్పనలు పెట్టేసి కొన్ని ఎల్లో మీడియాలు ఏ రకమైన వాతావరణం వస్తుందో చూస్తున్నాం. ఆ రోజు ఒకప్పట్లో మేము చూసాం, ప్రజాస్వామ్యంలో పట్టుకొమ్మలాగా ఉండే పాత్రికేయులు ఈరోజు వర్గ రాజకీయాలు చేస్తూ సమాజాన్ని దిగజారు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రాపర్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.